భారతఖండంపై ప్రతిధ్వనించిన ఒక మహా సామ్రాజ్యం, ఎన్నో యుగాల గొప్పతనంతో నిలిచిన ఒక నగరం, ఆకాశాన్ని తాకేలా అనిపించే శిల్పాల రాజధాని అదే హంపి. కానీ ఒక యుద్ధం, ఒక ద్రోహం, ఒక నిర్ణయం అన్ని కథల దిశను మార్చేశాయి. పదిహేను వందల అరవై ఐదు సంవత్సరం దక్కన్ సుల్తానులైన బీజాపూర్, గోల్కొండ, బీదర్, అహ్మద్నగర్ చరిత్రలో తొలిసారిగా ఒకే లక్ష్యంతో ఒకే జెండా కింద నిలబడ్డారు. ఆ లక్ష్యం విజయనగర సామ్రాజ్యాన్ని కూల్చేయడం. శ్రీకృష్ణదేవరాయల అల్లుడు, అత్యంత ప్రతిభావంతుడు, ధైర్యవంతుడు అళియ రామరాయుడు. కానీ అతని అత్యుత్సాహం, అతని రాజకీయ దౌత్యం శత్రువుల హృదయాల్లో ఒకే ఒక మాటను మేల్కొల్పింది. అది ముందుగా రామరాయుడిని హతమార్చాలి. యుద్ధం మధ్యలో విజయనగర పక్షాన ఉన్న గిలాని అన్నదమ్ములు అకస్మాత్తుగా శత్రుపక్షానికి వెళ్ళిపోయారు. ఆ ఒక్క క్షణం శతాబ్దాల శక్తిని బలహీనపరిచింది. ముందు నుంచి, వెనుక నుంచి నాలుగు వైపుల దాడి. విజయనగర సైన్యం తడబడిపోయింది. రామరాయుడు శత్రువుల చేతిలో చిక్కాడు. కొన్ని క్షణాల్లోనే అతని తలను నరికేయడం జరిగింది. ఆ దృశ్యం చూసిన విజయనగర సైన్యం గుండెల్లో గెలుపు జ్వాల ఆరిపోయింది. యుద్ధం ముగిసిన తర్వాత హంపిపై విపరీతమైన విధ్వంసం సాగింది. మూడు రోజుల పాటు దేవాలయాలు చెల్లాచెదురయ్యాయి. బజారు వీధులు కాలిపోయాయి. శిల్పాలు నాశనమయ్యాయి. హంపి కాలిపోతుండగానే రాజకుటుంబం, ఆభరణాలు, రహస్య గ్రంథాలు, సైన్యం రాత్రికి రాత్రే పెనుకొండ వైపు ప్రయాణమయ్యాయి. ఎందుకు పెనుకొండ? ఎందుకంటే అది సాధారణమైన కొండ కాదు, అది ఒక సహజ కవచం. పెనుకొండ ఒక విస్తారమైన గ్రానైట్ పర్వతం. మూడు వైపులా నిటారుగా ఉన్న రాళ్ళు, చిన్న చిన్న గుట్లలా కనిపించే గస్తీ కోటలు, ఒకటే ప్రవేశద్వారం. శత్రువు అతిపెద్ద సైన్యంతో వచ్చినా లోపలికి రావడం దాదాపు అసాధ్యం. ఇక్కడ ఇప్పటికే రాజకోట గోడలు ఉన్నాయి, గగన్మహల్ రాజభవనం ఉంది, శిల్పాల దేవాలయాలు ఉన్నాయి, నీటి కొలనులు, రహస్య మార్గాలు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. హంపి పడిపోయింది, కానీ రాజధాని పడలేదు. అది పెనుకొండలో మళ్లీ లేచింది.
ఇక్కడే రాజులు కూర్చున్నారు, ఇక్కడే పరిపాలన సాగింది, ఇక్కడే రాజ్య గౌరవం మళ్ళీ ఊపిరి పీల్చుకుంది. కాలం మారింది, నాయకులు స్వతంత్రులయ్యారు. బీజాపూర్, గోల్కొండ మషీలులు, చివరికి బ్రిటిష్ పాలన పెనుకొండను నిద్రలోకి నెట్టాయి. హంపి పడిపోయినప్పుడు పెనుకొండ లేచింది. సామ్రాజ్యాలు పడిపోవచ్చు, కోటలు కూలిపోవచ్చు, కాలం మారిపోవచ్చు, కానీ చరిత్రలో నిజాయితీ, ధైర్యం, త్యాగం ఇవి ఎప్పటికీ చనిపోవు. ఈ పుట్టిన నేలలో ప్రతి రాయి ఆ కాలపు గర్జనలను ఇంకా తనలో దాచుకుంది. నేను నారద, ఇతిహాసపు లోతుల్లోకి తీసుకెళ్తూ మరో మహత్తర ఆలయ రహస్యంతో త్వరలోనే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చరిత్రను వినండి, సత్యాన్ని గ్రహించండి, ధర్మాన్ని గౌరవించండి. Narada talks signing off. కానీ ఇది ముగింపు కాదు, ఇది మరొక ఆరంభం. త్వరలో మళ్ళీ వస్తాను, మరో ఆలయ కథతో, మరో పురాణంతో, మరో చరిత్ర సత్యంతో.